హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మల్టీపర్పస్ పప్పుల పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పప్పుల పొడిని మనం రైస్లోకి, టిఫిన్స్లోకి, అలాగే ఫ్రైస్లో కానీ కర్రీస్లో కానీ ఈ పొడిని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మిక్సీ జార్లో 10-12 ఎండుమిర్చి, 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు పుట్నాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పుల పొడి రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.